యాభై సంవత్సరాలు ఈ పరిశ్రమలో పూర్తి చేసుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఈ యాభై సంవత్సరాల్లో విత్తన పరిశ్రమలో అట్లానే వ్యవసాయం గురించి చాలా తెలుసుకోవడానికి మాకు అవకాశం కలిగింది. దేశమంతా కూడా దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాల్లో సీడ్ సప్లై చేయటం, అక్కడ పర్యటించి రైతులతోటి వాళ్ళ అనుభవాలు తెలుసుకోవటం, అట్లానే మా వెరైటీస్ యొక్క పర్ఫార్మెన్స్ని అండర్స్టాండ్ చేసుకోవటం, ఇవన్నీ చేయటం ద్వారా ఈ యొక్క వ్యవసాయం గురించి కానీ లేకపోతే మన మన దేశం యొక్క పైర్ల గురించి కానీ చాలా అనుభవం తెచ్చుకున్నాము. ఆ అనుభవాన్ని అంతా ఇప్పుడు ఉపయోగించి రైతులకి ఇంకా మంచి వెరైటీస్ తయారు చేసి సప్లై చేయడానికి మేము సన్నద్ధమవుతూ ఉన్నాం. ముఖ్యంగా మా మాతోటి అసోసియేట్ అయ్యి ఒక కుటుంబంలాగా ఉన్నటువంటి మా సిబ్బందితోటి కలిసి రేపు మూడో తారీఖు హైదరాబాద్ దగ్గర కొంపల్లిలో ఫస్ట్ ఇనాగరల్ ఫంక్షన్ చేస్తున్నాము. దాని తర్వాత మిగతా ప్రాంతాల్లో ఢిల్లీ కావచ్చు, గుజరాత్ కావచ్చు, లేకపోతే బెంగాల్ కావచ్చు, ఈ అన్ని ప్రాంతాల్లో కూడా వివిధ ఫంక్షన్స్ చేసేదానికి ప్లాన్ చేసుకుంటాం. వ్యవసాయంలో సీడు కొత్త వెరైటీస్ తయారు చేయడం అనేది చాలా ఎక్కువ సమయం తీసుకునేటువంటి అంశం. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము ఈ పరిశోధన మీద ఎక్కువగా వెచ్చించి చాలా పరిశోధనలు చేశాము. దాని ఫలితంగా కొత్త హైబ్రిడ్స్ చాలా వచ్చాయి. ఇంకా కూడా కొత్త ప్రతి సంవత్సరం నాలుగైదు వెరైటీస్ ఈ ముఖ్యమైనటువంటి పైర్లు వరి, మొక్కజొన్న, పత్తి వీటిలో వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. సో ఇది ఒక కంటిన్యూస్ ప్రక్రియ, ఇది నడుస్తూనే ఉంటుంది. సో ఆ ప్రక్రియలో రాబోయే సంవత్సరాల్లో ఈ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత చాలా ఫాస్ట్ గ్రోత్లోకి వెళ్ళడానికి మా కంపెనీకి అవకాశం ఉందని చెప్పి మేము విశ్వసిస్తున్నాము. ఎందుకంటే చాలా మంచి ప్రోడక్ట్స్ లాంచ్ చేసాం కాబట్టి చాలా ఫాస్ట్ గ్రోత్ వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. అవి మంచి క్వాలిటీతోటి సరసమైన ధరల్లో రైతులకు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రైతులు విత్తనాల్లో చాలా జాగరూకత వహించి నాణ్యమైనటువంటి విత్తనాలు, బాగా పండేటువంటి వంగడాలని ఎంచుకొని వ్యవసాయం చేసుకుంటే లాభసాటిగా ఉంటుంది. అట్లానే కొనుగోలు చేసే విత్తనాలని బిల్లుతో కొనుక్కుంటే నాణ్యతలో వాళ్ళకి కొన్ని హామీలు, లీగల్గా కొన్ని హామీలు ఉంటాయి. ఆ హామీలన్నింటిని కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఇదే నా చిన్న సందేశం. Thank you.